ప్రస్తుతం దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ ఓట్ల చోరీ ఆరోపణలపై తీవ్ర స్థాయిలో చర్చ జరుగుతుంది. కర్ణాటక అసెంబ్లీ అలాగే లోక్సభ ఎన్నికల్లో భారీ ఎత్తున ఓటర్ల జాబితాలో చేర్చిన నకిలీ ఓట్లను బయటపెట్టిన రాహుల్ గాంధీ దేశంలో కీలక చర్చకు తెరలేపారు. బీజేపీని ఎన్నికల్లో గెలిపించేందుకు ఎన్నికల సంఘం ఉద్దేశపూర్వకంగా ఇలా అక్రమంగా నకిలీ ఓట్లను చేరుస్తుందని ఆయన ఆరోపిస్తున్నారు. అంతేకాక దీనిపై దేశవ్యాప్తంగా కలిసి వచ్చే పార్టీలతో పోరాటానికి సిద్ధమవుతున్నారు. ఇప్పటికే ఇండియా కూటమి పార్టీలతో కలిసి పోరు మొదలుపెట్టారు. తాజాగా బీహార్లో ఓటర్ల ప్రత్యేక సమగ్ర సవరణను వ్యతిరేకిస్తూ రాహుల్ గాంధీ నేతృత్వంలో ఇండియా కూటమి ఎంపీల ర్యాలీ సైతం చేపట్టారు. అంతేకాక ఈ పోరాటం రాజకీయమైంది కాదు, ఇది రాజ్యాంగాన్ని కాపాడడం కోసం చేస్తున్న పోరాటం, ఒక వ్యక్తి ఒక ఓటు కోసం జరుగుతున్న పోరాటం అని స్పష్టం చేశారు. ఈ క్రమంలోనే రాజ్యాంగాన్ని కాపాడుకుందామనే నినాదంతో విపక్ష పార్టీలను రాహుల్ గాంధీ ఆహ్వానిస్తున్నారు. ఇప్పటికే ఏపీలో వైసీపీ, తెలంగాణలో బీఆర్ఎస్ ఈవీఎంలు ఓటింగ్ తీరుపై పలు ఆరోపణలు వస్తున్నాయి. అందుకే రాహుల్ గాంధీ కూడా వీరిని కలుపుకోవాలని భావించి జగన్తో సంప్రదింపులు జరిపినట్టు తెలుస్తుంది. వాస్తవానికి గత ఏడాది జరిగిన ఎన్నికల తర్వాత జగన్ కూడా అనేక అనుమానాలు వ్యక్తం చేశారు. అయితే వీటిపై పోరాడతానని ఎప్పుడూ చెప్పలేదు. ఇప్పుడు రాహుల్ గాంధీ ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తర్వాత నేరుగా రాహుల్ నుంచే పిలుపు రావడంతో జగన్ పోరాటానికి రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది. ఈవీఎం ద్వారా ఓటింగ్ వద్దనే విషయాన్ని ప్రజల నుంచే వినిపించేలా చేయాలని వైసీపీ భావిస్తుంది. రాహుల్ కూడా ఇదే డిమాండ్ చేస్తున్నారు. దీనికి తోడు ఇది రాజకీయాలకి అతీతంగా జరుగుతున్న పోరు. కలిసి వ్యవస్థల్ని కాపాడుకుందాం, గతంలో జరిగిన విషయాలను మర్చిపోదాం, రాజ్యాంగాన్ని కాపాడడం అని రాహుల్ గాంధీ జగన్ను కోరినట్టు తెలుస్తుంది. ఇక రాహుల్ గాంధీ ఆధారాలతో సహా చేసిన ఓట్ల చోరీ ఆరోపణల తరహాలోనే గతంలో వైసీపీ అధినేత జగన్తో పాటు ఆ పార్టీకి చెందిన పలువురు నేతలు ఆరోపణలు చేశారు. ఇప్పుడు రాహుల్ ఆరోపణలతో దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న వేళ వైఎస్ జగన్ కూడా జాతీయ స్థాయి పరిణామాలతో ఇండియాతో కలిసి నడిచే ఆలోచన చేస్తున్నట్టు తెలుస్తుంది. రాహుల్ గాంధీ ఆరోపణలపై అధికార బీజేపీతో పాటు ఎన్డీఏ, ఇండియా కూటమిలోని పార్టీలన్నీ ఏదో విధంగా స్పందిస్తున్నాయి. కానీ రెండు కూటమిల్లోనూ లేని వైసీపీ మాత్రం ఇప్పటి వరకు మౌనం వహిస్తుంది. ఈ క్రమంలోనే జాతీయ స్థాయిలో వివిధ పార్టీలతో కలిసి నడవడంతో పాటు గతంలో తాము చేసిన ఆరోపణలు, ఈసీ హైకోర్టుకు సమర్పించిన ఆధారాలను తిరిగి బయటపెట్టేందుకు కూడా వైసీపీ సిద్ధంగానే ఉందని తెలుస్తుంది. గతంలో తాము చేసిన ఆరోపణలు, ఈసీ హైకోర్టుకు సమర్పించిన ఆధారాలను తిరిగి బయటపెట్టేందుకు కూడా వైసీపీ సిద్ధంగానే ఉందని తెలుస్తుంది. నిజం చెప్పాలంటే జగన్ బీజేపీకి వ్యతిరేకంగా ఎప్పుడూ వెళ్ళలేదు. రాహుల్ ఆరోపణలపై కూడా ఇప్పటికీ స్పందించలేదు. దీని వెనుక బీజేపీతో ఆ పార్టీకి ఉన్న రహస్య బంధమే కారణమా అన్న చర్చ కూడా జరుగుతుంది. ఇప్పటికే సిబిఐ, ఈడీ కేసుల్లో జగన్ సహా ఆ పార్టీకి చెందిన ఇతర నేతలు ఉన్నప్పటికీ, మద్యం స్కామ్లో ఈడీ ఎంటర్ అయ్యే అవకాశం ఉన్నప్పటికీ కేంద్రం అనుమతి ఇవ్వకపోవడంతో ఆయా సంస్థలు సైలెంట్గా ఉండిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు తాను ఈసీని టార్గెట్ చేస్తూ ఆరోపణలు చేస్తే కేంద్రం ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుందని జగన్ భావిస్తున్నారని కూడా టాక్ వినిపిస్తుంది. అయితే కూటమి ప్రభుత్వం మద్యం కేసులో దూకుడుగానే ఉంది. బీజేపీ రాష్ట్ర నేతలు జగన్పై విమర్శలు చేస్తున్నారు. ఈ క్రమంలో జాతీయ స్థాయిలో జగన్కి మద్దతు లభించడం లేదు. ఈ నేపథ్యంలోనే గతంలో తాము విమర్శలు చేసిన ఈవీఎంలు, ఓట్ల చోరీ వంటి వాటిపై రాహుల్ గాంధీతో కలిసి నడిస్తే తప్పేంటి అని, ఇది రాజకీయ పోరాటం కాదని, ఈ పోరాటంలో కేవలం కాంగ్రెస్తోనే కలవడం లేదని, పార్టీలకి అతీతంగా జరుగుతుందని వైసీపీ అంటుంది. మొత్తంగా రాహుల్తో కలిసి పోరాటానికి జగన్ సిద్ధమవుతున్నారనే వార్త మాత్రం వినిపిస్తుంది. మరి జగన్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారనేది వేచి చూడాలి.